మరి గత 5 ఏళ్ల పాలన చూశారు, 14 ఏళ్ల పరిపాలన ఎన్డీఏ కూటమి చూశారు. అసలు మీకు ఏ ప్రభుత్వం నచ్చింది?
ఏ ప్రభుత్వం అంటే కొంచెం టీడీపీ ప్రభుత్వమే గవర్నమెంటు బాగుందని అనిపిస్తుంది.
ఏ విధంగా బాబా, ఏ విధంగా బాగుంది మీకు?
ఏ విధంగా అన్ని రకాల్లో బాగా చేస్తున్నాడని అనిపించింది. అందుకని బాగుందని అనిపించింది.
మరి గతంలో ఎలా ఉండేది బాబా 5 ఏళ్ల పరిపాలన?
గతంలో అంటే అంతకుముందు కక్షలు, కార్పణ్యాలు, గొడవలు, ఎవరికాళ్ళ చంపుకోటాలు అని అలా ఉండేది. ఇప్పుడు ఎలాంటి లేకుండా సైలెంట్గా జరిగిపోతుందని నా అభిప్రాయం.
ఏంటి బాబా అసలు అంటే కొట్టుకోవడం, చంపుకోవడం ఆ విధంగా జరిగింది గత పాలనలో?
అంతకుముందు కొన్ని గొడవ కొన్ని ఏరియాల్లో జరిగింది కదా, అందుకని నేను అనుకుంటున్నా. అది.
బాబాయ్ మీ వయసు ఎంత ఉంటుంది?
వయసు 73.
73. అంటే మీ 73 సంవత్సరాల అనుభవంలో రాజకీయ నాయకులు అంటే గతంలో కానీ ఎప్పుడైనా కానీ అసెంబ్లీ సాక్షి ఎప్పుడైనా బూతులు మాట్లాడుకుంటాం చూసారా మీరు? అసెంబ్లీ సాక్షి బూతులు మాట్లాడుకోరు.
బూతులు బూతులు మాట్లాడుకోవడం ఇప్పుడు చూడాల.
మరి గత 5 ఏళ్ల పాలన చూసారా? ఏం చెప్తారు అంటే అలా బూతులు అసెంబ్లీలో అలా బూతులు తిట్టుకోవడం అసలు ఎలా చూడొచ్చు అంటారు మరి?
ఎలా చూడొచ్చు అంటే బూతులు లేకుండా కామ్గా జరిగితే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. అది.
తర్వాత మరి డెవలప్మెంట్ ఏమైనా గమనించారా బాబాయ్?
డెవలప్ బాగానే జరుగుతుంది. అది.
మళ్ళీ జగన్ నేనే గెలుస్తా అంటున్నాడు.
జగన్ నేనే గెలుస్తానంటే పాదయాత్ర చేస్తా చేస్తా అంటున్నాడు. అది ఎంతవరకు ఏంటనేది తెలియదు. ఏంటంటే రానిగా అది పార్టీ రానికోకుండా చేయటానికి వీళ్ళు చాలా పగడ్బందీగా ఉన్నారు.
అంటే బాబాయ్ గత 5 ఏళ్ల పాలన నచ్చక ఆయన 11 సీట్లు ఇచ్చారు కదా, మళ్ళీ ప్రజలు గెలిపిస్తారా మళ్ళీ జగన్ని?
ఏం కష్టం చెప్పలేం,
చెప్పలేం.
నమ్మకాలు లేవు.
నమ్మకాలు ఎందుకు గెలవడంటారా?
<laughs> అదే ఓడిపోయిన అతను మళ్ళీ గెలవాలంటే కష్టం కదా. అలాగే మామూలుగా చంద్రబాబు నాయుడు పరిపాలన చూడాలని చెప్పేసి ఒకసారి వేశారు, కొంచెం పర్వాలేదు వైసీపీ మీద. అందుకని తెలుగుదేశమే గెలుస్తుందని నేను అనుకుంటున్నాను.
మళ్ళీ మళ్ళీ తెలుగుదేశం వస్తుంది.
తెలుగుదేశం వస్తుందని నేను అనుకుంటున్నాను.
మరి అంటే ఆయన ముసలోడు అయిపోయాడు, ఏమీ చేత కాదు, వాళ్ళ పరిపాలన చేత కాదు, మొత్తం గాలికి వదిలేశారు అంటున్నారు కదా మరి.
అలికి వదిలేశారంటే అనుభవం ఉంది కదా, ఎంత ముసలోడైనా అనుభవం ఉందో, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, చేసుకొస్తాడని చెప్పేసి నా నమ్మకం.
అంటే కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు చంద్రబాబు ఎంత నీచంగా చేస్తున్నాడు, ఒకవేళ లోకేష్ సీఎం సీట్ ఇస్తే ఇంకెంత నీచంగా చేస్తాడు, రాష్ట్రం మొత్తం అప్పుల పాలైపోవడం, అసలు మొత్తం రాక్షస పాలన నడుస్తూ ఉంటుంది అని చెప్పి అంటున్నారు మరి.
ఏ నీచంగా అనేది లేదు కానీ అనుకోవటమే, బాగానే జరుగుతుంది. ఇంతవరకు అసలు ఎలాంటి కక్షలు కార్పణ్యాలు లేకుండా సాఫీగా జరుగుతుందని నా అభిప్రాయం. అది.
అంటే బాబాయ్ రాష్ట్రంలో మొత్తం జగన్మోహన్ మాట్లాడుతున్నాడు, న్యాయం లేదు ధర్మం లేదు అని చెప్పి అంటున్నాడు కదా, నిజంగా ఏం చెప్తారు దాని గురించి?
న్యాయం లేదు ధర్మం లేదని అంటే ఎందుకు లేదు, మామూలు జరుగుతున్నాయి కదా.
అంటే పోలీస్ వ్యవస్థ కూడా చంద్రబాబు చెప్పిందే చేస్తున్నారు, చూడట్లేదు అంటున్నారు.
అలాంటిదేం లేదు, బాగానే జరుగుతుంది.
మరి ప్రజలకి సంక్షేమం కావాలా, అభివృద్ధి కావాలా?
రెండు కావాలి.
రెండు కావాలి.
అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, అది రెండు జరుగుతున్నాయి.
మరి గతంలో ఎలా ఉండేది బాబాయ్?
గతంలో అంటే మామూలుగా అప్పటికి ఇప్పటికి తేడాగా ఉంది. అప్పటి మీద ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉంది.
బెటర్గా.
వస్తాను.